ఓవన్కి భయపడ అర్థమైందా?
అరే భయపడవాడికే ఫోన్ గుంజుకుని
ఇగో ఇదే
ఆగు ఆగు ఆగు
కదరా.
ఫోటో, ఫోన్ ఇచ్చేయి.
ఆగు.
ఇంకా
భయం లేదు,
ఇదే ఫోటో ఈయనైనా పంపావు.
ఏం ఏం చేస్తారా ఇమ్రాన్ గా చెప్పు, ఏం చేస్తారా?
సరే సరే.
మనల్ని ఎవడు ఆపేది అక్కడ?
ఇది దీంట్లో చెప్పు.
ఈ వీడియో లేపు, ఈ వీడియో లేపు.
అరే అరే రారా, ఏమైందిరా
ఏం చేస్తారా?
అది
ఏమైందిరా ఏమైతుందిరా
ఏం చేస్తారా? ఏమైందిరా?
అదే పంపే పంపే.
నీతోని? ఓనికి రా.
ఈ ఊళ్ళో మనమే కిలాడి, ఏ మ్యాన్ your nobody, ఇక రాసుకో.
ఆగా ఆగా, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తాడా? మ్యాన్ హ్యాండ్లింగ్ చే మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తున్నావునా?
తప్పేదిరా, తప్పేది.
ఏం తమాషా చేస్తున్నావా ఏంది?
అరే తాగుతాం మేము.
అరే నువ్వు అంటీరా,
అరే ఏంది? అరే
ఊప
అరే
ఊపక్క మొక్క మీద ఊపక్క. ఎన్ని చెప్పు.
ఏం సపోర్ట్ ఏంది?
సపోర్ట్ ఇచ్చిన మస్తు ముంచినావు నన్ను.
కొట్టు కొట్టు నాకు
ఏంది?
నన్ను నన్ను ఎందుకు కొడుతున్నారు?
కొట్టు కొట్టు.
నన్ను ఎందుకు కొడుతున్నారు నువ్వు?
చూడరా గాలిపోయి ఒక సెకండ్లో సేక్ అయిపోయింది రా, సేక్ అయిపోయింది రా.
సెంటిమెంట్ ఎమోషనల్ ఇచ్చినా కాళ్ళ మీద కొట్టింది అంటుంది దొంగ నాకు.
అన్నా అన్నా
Welcome back to Pareshan family. So ఏదో వీడియో వచ్చేసి ఏంటంటే అసలు నాకు ఏం అర్థమైతే అన్న.
ఏంది చెప్పు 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 ఏంది వీడియో జల్దీ.
సో చాలా డేంజర్ ప్రాంక్ అయితే చేస్తున్నాం అనమాట. ఓరో కాదు, అరే ఇమ్రాన్ అన్న మన బాస్, మన బాస్ పైన చేస్తున్నాం అనమాట.
ఎవరి మీద ఎవరి మీద ప్రా? రైట్ రైట్.
ఎవరితో చేస్తున్నాం అంటే వాళ్ళ మిస్సెస్ సుప్రియ. ఎస్.
ఏడుంది ఏడుంది అక్క?
అరే అరే ఆజారే, ఏయ్ మామా
అక్క
అక్క
అరే అక్క
అరే అరే
మెల్ల మెల్ల పట్టు, కింద పడిపోతుంది
ఏమైందిరా?
ఏమైందిరా? కాదు మా పైన మా పైన కాదు, మీ మొగుని పైన చూపాలి ఈరోజు. అసలు ఏం
చూపిద్దాం,
అక్క. వెనకకు తగ్గద్దు, వెనకకు తగ్గద్దు.
అసలు గో నీ వెనకాల నేను ఉన్నా, అర్థమైందా నీకు?
తగ్గేదే లేదు. అర్థమైందా?
ఎవరున్నారు నీ వెనకాల?
మాకు నమ్మకం లేదు దొరా, ఏమనుకోకు.
ఏ మారదు,
అరే ప్లేట్
చెప్తున్నా
ఏ మారుతాడు, మాట ఇస్తే మాట తప్పనేటోడు, తప్పేటోడు కాదు.
గీట్లే, ఓ ప్లేట్ గీట్ కాదు. అరే మనం ఎందుకున్నాం? నువ్వు ఇదే కాదు. అరే నువ్వు నువ్వు అరే ఇది కూడా తాగాలి నువ్వు.
చెప్పురా.
సిగరెట్
నిజమా?
అమ్మ బాబాయ్ అగో పట్టుకో, ఇగో
ఇట్లా
అరే
అరే ఏం
కాదక్క, ఇట్లా
ఇట్లే కాదు,
చేపిస్తున్నావు అరే పిచ్చోడా.
ఇట్లా
ఏ ఏమైందిరా గుండుగా?
నీకేమైతే ఆయన ప్లేటు, మీ ఆయన ప్లేట్
మన టీం కాదు ఇది.
చేయొద్దా?
అయినా ఫస్ట్ ఇడికి వెళ్ళిపో.
లైఫ్ ఎంజాయ్ చేయొద్దా?
గో నీకు అదంతా కాదక్క, ఫస్ట్
అరే ఇదంతా అన్నకు తెలిసింది అనుకో, ఇదంతా అన్నకు
ఆగు ఆగు. అరే ఫోన్ గుంజుకో ఫస్ట్,
ఏం
తెలిసింది అనుకో,
ఫోన్ గుంజుకో, చెప్పేస్తాడు మొత్తం
ఏమైంది
ఏమైతుంది
చెప్పేస్తాడు.
ఏమైతుంది ఏమైతుంది
ఏమైతుంది ఏమైతుంది
ఏమైతుందిరా?
రైట్ అయిపో
ఫోన్ తీయమను,
ఏమైతుందిరా?
ఫస్ట్ వెళ్ళిపో.
ఫోన్ ఇమ్మను, ఫోన్ ఇమ్మను.
ఏమవుతుందిరా?
అరే నువ్వు భయపడుతున్నావా?
ఎవ్వంతో ఏం లేదు.
మీ మొగునికి
ఏం కదా,
భయం భయం
భయపడుతున్నావా?
అంత లేదు.
భయపడుతుంది.
అర్థమైందా?
బయట అందరూ ఏం చెప్తుండే తెలుసా? మా మా
అవసరమే లేదు.
వణికిపోతా ఉంటా కదా అక్క నువ్వు ఇట్లా గజ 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 గజ.
వణికిపోతావు ఇట్లా గజ్జా గజ్జా వణికిపోతావు.
అబ్బా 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 ఆహా అట్టా అక్క ఇదే ఇదే ఉండాలి ఆడ, ఇట్లనే
సరే సరే
ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతాయి కదా షేర్ రాగానే.
ఉండాలి.
అవునా?
షేరా షేరా ఏ
చూద్దామా? చూద్దామా?
ఓన్కిరా షేరు అను.
షేర్ని
అరే అనక్క ఓన్కిరా షేర్ అను.
ఓవన్కి రా షేరు.
షేర్ని షేర్ని షేర్ని
ఇవే మాటలు వచ్చినాక చెప్పాలి, ఇవే మాటలు వచ్చినాక చెప్పాలి, ఇవే మాటలు వచ్చినాక
సరే సరే
నడు నువ్వు, నడు నువ్వు ఫస్ట్ నడు.
చెప్పాలి.
సరే.
అరే సిగరెట్ అవులా కానీ అరా, అరే సిగరెట్.
ఏ నీకెందుకు? ఇగో ఏ అరే ఏ మూమేరాకో
మీరు బండ్లు వేసినప్పుడు ఏం లేదా? సిగరెట్ తాగుతూ వచ్చి బండ్లు
సిగరెట్ బే.
సిగరెట్ మీ మీ ఇలా అనేది అవుతలేడా?
అరే పిచ్చోని వా, అరే నీకు ఇంతనంత సిగరెట్ అక్క.
ఏ నీకు దమ్మకు.
గో ఇంగో.
లైఫ్ ఎంజాయ్ చేద్దా? నేను ఎంజాయ్ చేద్దా?
అవు కరెక్ట్
ఎంజాయ్
చెప్పు.
ఎంజాయ్ కరెక్ట్
ఎంజాయ్.
మీరే చేస్తారా? మీరే చేస్తారా? అయ్యో సిగరెట్
సూపర్ అక్క.
ఓవన్కి భయపడం అర్థమైందా?
అరే భయపడవాడికే ఫోన్
ఇగో ఇదే
ఆగు ఆగు
గుంజుకురు కదా,
ఫోటో ఫోన్ ఇచ్చేయి,
ఆగు.
భయం లేదు.
ఇదే ఫోటో ఈయనైనా పంపావు.
అర్థమైందా? ఏం ఏం చేస్తారా ఇమ్రాన్ గా చెప్పు, ఏం చేస్తారా?
సరే సరే
మనల్ని ఎవడు ఆపేది అక్కడ?
ఇది దీంట్లో లేపు.
ఈ వీడియో లేపు, ఈ వీడియో
అరే అరే
రారా,
లేపు.
రారా, ఏమైందిరా
ఏం చేస్తారా?
అది
ఏమైందిరా ఏమైతుందిరా
ఏం చేస్తారా? ఏం
అదే
నీతోని?
పంపించిన
ఓనికి రా.
పంపే పంపే
ఈ ఊళ్ళో మనమే కిలాడి. ఏ మ్యాన్ you're nobody. ఇక రాసుకో.
ఇది నిజం సిగరెట్ కాదనమాట, ఇది జస్ట్ పేపర్.
కాదు
అనమాట, ఇది ఓన్లీ పేపర్ అనమాట,
చూడు, పంపించేసిన చూడు.
నువ్వు దమ్మున్నాడు.
తీసుకోకండి
ఏ
చాలా అలవాటు ఉంది అది.
అవునవునవును
టెన్షన్ లేదు.
ఫోటో ఫోటో
ఏ దమ్ముంటే పంపించుకోపో. పంపి
పంపిస్తున్నా
పంపించుకో పంపించుకో.
పంపి పంపి
పంపిస్తున్నా. వచ్చినాక ఏం కాదని వచ్చినాక చెప్పాలి.
రైట్ సరే, ఇది వాడే వాడే వాడే.
ఏం చేస్తారు గుండుగా?
పో. ఈయన పైన కాదు, ఏ ఆగు.
ఇంకా మాట్లాడు నువ్వు.
ఇది కాదు, ఇది మీ ఆయన తలకి పైన మళ్ళీ కాదు.
బాగా
ఏమిటండి మీరు మాట్లాడేది?
అక్క ఏం కాదక్క,
నేనున్నారా బాయ్, నేనున్నా.
రక్తం వస్తారా?
రాదక్క. ఆయన గట్టి గట్టి మనిషి, ఆయన
రక్తం రా నాయన, గట్టు గట్టి మనిషి ఆయన,
ఎంత కొడుతున్నారు మీరు?
గట్టి మనిషి ఆయన.
అర్థమైందా?
కింద వాళ్ళ కొడతారా?
ఎట్లా కింద సరే
పంపించిన చూడు, పంపించిన చూడు.
పంపించుకో. ఓ అని పంపించుకో
సరే
సరే మొత్తం
పంపించుకో పంపించుకో.
చూడు చూడు.
ఒకటి
వచ్చినాక వచ్చినాక
ప్లేట్లో కొట్టి
అక్క అక్క డైరెక్ట్ ఆడాక వీళ్ళతో చిన్న చిన్న అది
అరే ఇమ్రాన్ రారా,
కాదన్నా. ఇప్పుడు ఇప్పుడు చూపియన్నా మా బాసు హస్బెండ్ ఈక్వల్.
ఇద్దరు ఈక్వల్ వైఫ్ అండ్ హస్బెండ్ అంటే అర్థమైందా? నిలుగునా అనుకో, నిలిగినట్టు చేస్తా, అర్థమైందా?
ఎన్ని రోజుల్లో నాకు వచ్చినప్పుడు నువ్వు అనుభవించినాక
నిలుగుతే ఇల్లు లేనట్టు చేసేస్తాదంట.
ఎంత టార్చర్ చూసినావు అక్క, ఎంత టార్చర్ చూసినావు.
నేను అనుభవించిన కరెక్ట్ చెప్పినావు.
ఇప్పుడు చూపి నువ్వు, ఇప్పుడు చూపాక
యో నువ్వు కూడా ఎంజాయ్ చేయంటాడు, ఎంజాయ్ చేస్తుంది,
ఏమంటాడు?
ఎంజాయ్
చేస్తున్నా,
బీడు అవుతుంది అని.
మంచిగా. ఇంకో వెదర్కి అక్క,
తప్పేముంది? తప్పేముంది?
వచ్చినాక వీళ్ళు ప్లేట్ మార్చేసి అప్పుడు నీ పరిస్థితి ఏంది చూసుకో.
వెదర్కి మంచి ఓవర్ మారం అక్క. మేము మనం అంతా ఒకటే టీం
నువ్వు ఆగురా బాయ్,
అవునవునవును.
అక్క,
అవు
నువ్వు మొత్తం తాగాలి నువ్వు.
మనం ఒకటే టీము
అరే తాగరా నాయన, మొత్తం ఇవ్వాలి నువ్వు.
వాళ్ళు చెప్పిన మాటలు వింటున్నావు.
అక్క.
బా
ఇంకో అది ఈ వెదర్కి మంచిగా బీచ్ దగ్గర, బీచ్ అంటున్నాం, సముద్రం దగ్గర
ఏమైనా కావాలా? స్టఫ్ కావాలా? స్టఫ్ స్టఫ్
అద్దాల మేడల్లో ఉండేటి దాననురా.
ఫోన్ చెప్పు.
కట్టప్ప ఫిష్ ఫ్రై చేయరా?
తెమ్మను తెమ్మను, వచ్చేటప్పుడు తెమ్మను, ఆయన
స్టఫ్
తెచ్చిరుగా
అన్నం తెమ్మను.
మేము అరే అరే ఫోన్ చేసి ఫోన్ చేసి
వాళ్ళకి చెప్పు.
ఫోన్ చేసి నా ఫోన్ చేసి
ఫోన్ మీ ఫోన్
స్టఫ్ తెమ్మని చెప్తా.
ఫోన్ చేసి తెమ్మని తెమ్మని ఆయన తెమ్మను
చేయవా?
తెమ్మని చెప్తా,
रुको, इसमें से करेंगे
తెమ్మను.
తెమ్మని.
फोन.
చెయ్యి యుద్ధం ఒక్క వారు వన్ సైడే ఈరోజు, వారు వన్ సైడే.
వరల్డ్ వార్ త్రీ అనుకో ఈరోజు, వరల్డ్ వార్ త్రీ అనుకో గాయ్స్. కడి ఫోన్ చేయి, ఫోన్ ఎవరికి ఫోన్ చేస్తావు చెయ్యి.
నువ్వు నువ్వు మన టీం కాదక్క ఇది,
ఇవి తినొచ్చా?
పెద్ద ఆడది
ఇది మన టీం. అరే అక్క పాపం స్టఫ్ లేక ఆకులు తింటుందిరా.
ఏ మేము ఆకులు తినాలరా, మేము తిను
మరి
తినకక్క, టెన్షన్ తీసుకోకక్క, ఆగక్క.
ఆకులు తినాలా. అరే నువ్వు షేరే షేర్ని
వద్దు, స్టఫ్ చెప్తాను మా ఆయనని.
షేర్ని
ఆ, చెప్పు చెప్పు.
ఎన్ని రోజులు నువ్వు ఆయన ఆయనకు ఆమ్లెట్లు వేసేయలే, ఎంత స్టఫ్ నువ్వు చేయలే, ఇప్పుడు ఒక స్టఫ్ చేయవా?
ఆ, చేస్తా. వచ్చినాక మీ షాప్ అన్నా అన్నా ఫోటో చూసినా?
అరే
అగో అన్నా, ఎట్లా అరుస్తుంది చూడు.
అరే అబ్బే సాలే.
ఆ,
ఏడున్నారా? ఏడున్నా బే? ఆ నేను నీ పిల్లంని.
ఏమైంది?
ఆ ఏమైందా?
తాగి తమాషాలు చేస్తున్నా.
ఏ, తమాషా తమాషా చక్కగా మాట్లాడు.
నేను ఒక లొకేషన్ పంపిస్తా ఆడికి, నువ్వు ఫిష్ ఫ్రై స్టఫ్ తీసుకొని రావాలి నాకు, అర్థమైందా? బీర్ అయిపోయింది, ఒక బీర్ ఇంకోటి తీసుకొని రా, స్ట్రాంగ్ బడ్వైజర్ స్ట్రాంగ్.
సిగరెట్ అన్ని.
ఎందుకు చెప్తారు?
ఏ, ఏ, మీతో ఏం కాదు, అర్థమైందా?
ఎందుకు చెప్తారు? ఎందుకు చెప్తారు అమ్మా?
లెక్కలు ఏం చేపిస్తున్నారా?
ఏమైందా నీతో? ఒక అమెరికా చీర పట్టుకరా మా షేర్నికి.
అయ్యో చేర్ని.
ఇక్కడ పైసలు లేకపోతే అక్క కొట్టక్క నీ అకౌంట్లకేని.
తీసుకురా, పైసలు పైసలు లేకపోతే కొడతాం తీ. చేసిండు భయానికి. సో గైస్, నువ్వు వచ్చినాక కూడా తగ్గొద్దు అనమాట.
అక్క
నేను నిన్ను చూసుకొని ఎగురుతున్నా.
నువ్వు వెళ్ళిపో, పోయి తీసుకురా పో.
రే నాకు భయం అవుతుందిరా.
అక్క మేము ఉన్నాం అక్క.
I'm there for you ray,
అక్క వీళ్ళు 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 వేస్ట్, వీళ్ళు వేస్ట్.
నువ్వు అక్క
but please don't believe him.
మేము ఉన్నాం అక్క, మేము ఉన్నాం అక్క, మేము ఉన్నాం.
నీకు అర్థమైతలేదు.
You can trust me, okay? I'm there for you.
వాళ్ళు వచ్చినాక ప్లేట్ మార్చారు అనుకో, నీ గతి ఊహించు.
మార్వం
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
ఇట్లా గుడ్రానియాడు.
ప్లేట్ మార్చిండ్రు అనుకో, అన్న సైడ్ మార్చిండ్రు అనుకో, ఈ బీర్ బాటిల్ వీళ్ళిద్దరు నెత్తి మీద వాళ్ళ కొడతా,
ఇది మారుస్తుంది, ఇది పెద్ద దొంగ.
అక్క చెప్పకని చెప్పింది,
నేను అన్న సైడే ఉన్నా,
అర్థమైందా? మీ ఇద్దరు నెత్తి మీద
ఇది చెప్పకని.
చెప్పకేంది, ఫోటో పంపించిన.
వాళ్ళ కొడతా.
ఆ, నేను వలగొట్టించుకున్నా ఆడేమో తెలియదు.
అవు అవు అవునవును అవు ఇద్దరు ఒకటే,
ఇద్దరం ఒకటే ఒకటి.
మనం మనం షేర్ ఇస్తాడు.
సో మేము అక్క ఎప్పటి
ఇద్దరు ఒకటే. నువ్వు వేరా, నీకు
అరే మన
నుంచి ఎప్పటి
అర్థమైతలేదు,
ముగ్గురం ఒకటి,
నుంచో
నువ్వు వేరా.
మన ముగ్గురం షీల్డ్
అవు అవు
మనం వన్ టూ త్రీ
షీల్డ్,
ఒకసారి ఊహించుకో
మనం ఇద్దరం ఒకటే.
మన ముగ్గురం ఒకటే.
తెలుసా.
ఆగక్క
ఏమైందిరా నీది?
అన్నా
ఏమైందిరా నీది?
ఆగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారా?
ఏమైంది?
మ్యాన్ హ్యాండ్లింగ్ చే మ్యాన్ హ్యాండ్లింగ్ ఎందుకు చేస్తున్నావు?
తప్పేది
ఏం తమాషా చేస్తున్నావా ఏంది?
ఎందుకు కొడుతున్నావు? ఎందుకు కొడుతున్నావు? ఆగనా?
మాట్లా మాట్లాడానా?
నువ్వేమో మందు తాగొచ్చు, సిగరెట్ తాగొచ్చు, అన్ని తాగొచ్చు, ఈమె తాగొద్దా?
ఎవరు తాగుతుర్రా?
నేను తాగుతాను.
ఇప్పుడు ఏమైంది?
కొడతా ఇట్లానే.
ఏ మనుషుల మీద ఎందుకు కొడుతున్నావునా?
ఏమైంది? నువ్వు కొట్టినప్పుడు అట్లనే అయిందా? నువ్వు కొట్టినప్పుడు అట్లనే అయిందా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా ఏం తమాషా చేస్తున్నావా ఏంది?
అవును
తమాషా
ఏం పాత లెక్కలు మళ్ళా స్టార్ట్ చేసినావా?
అవును అవును.
నువ్వు చేసినప్పుడు మర్చిపోయినావా?
పాత లెక్కలు ఆమె అట్లనే.
అరే నీ వెనకాల నేను ఉన్నారా బాయ్?
మేము ఉన్నాం అక్క.
ఓరికి బావాల్సిన అవసరం లేదు.
రోజు నా లైఫ్ లో ఎంత బాధ పెట్టినావు నన్ను,
ఏం బాధ పెట్టినానే? ఏం బాధ
ఛాన్స్
అక్క దగ్గర పోవద్దు.
ఏమైంది?
సిగరెట్ తాగుతున్నా, పిల్లలు ఏం నేర్చుకుంటారు?
ఏం చూడు, అగో ఎక్కిస్తుండు
పిల్లలకు వదిలేసి వస్తాను సిగ్గులేదా?
మరి నువ్వు తాగుతున్నప్పుడు ఏంది? మరి నువ్వు తాగుతున్నప్పుడు నేర్చుకోరా పిల్లలు.
ఒక రోజు చూసుకొని చేస్తారు కదా నీ
అది.
ఒకరోజు ఎవరు చూస్తారు?
బతుకి పిల్లల్ని. నీ బతుకు ఒక రోజు చూసుకొని చేస్తారు కదా పిల్లల్ని.
ఎవరు చూస్తారు పిల్లలకి? ఎవరు? ఇగో మందావు
నువ్వు
తాగుతా
ఇగో
ఆగక్క
బాబా
బరాబర్ తాగుతా.
ఇగో
రెచ్చగొడుతున్నా, బాబు గారు
ఇగో ఇగో
ఇగో ఎట్లా అయిపోయారు చూడు,
రెచ్చగొడుతుండు,
అర్ర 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 పీరే
ఎట్లా అయిపోయారు?
రెచ్చగొడుతుండనా?
సూపర్ అక్క.
ఇది తీసుకొని అర్థమైందా?
ఏం చేస్తావురా?
ఏంది నీదే? అరే నీదేంది?
ఏందిరా
పోనీరా పోనీరా
ఏమైంది?
నీదేది
పోనీరా
ఏమైంది?
నీదేంది?
పోనీరా.
అరే అరే మేము
జరుగు.
అక్క ఏందక్క ఏందక్క ఇదంతా
ఏ క్యా
ఏందిరా?
ఇట్లా పై పైకి రావద్దు.
మ్యాన్ హ్యాండ్లింగ్ ఏందక్క
అరే మీకేమైనా ఉంటే నా మీద చేయాలరా?
అది?
ఏమైనా ఉంటే నా
అంతే
ఇద్దరు రెచ్చగొడుతురా ఆమెకు.
ఏంది రచ్చా, ఏంది రచ్చా
ఆమెది ఏం లేదన్నా. ఇలా ఏమైతే తొడగొట్టు
ఇదేంది ఇదే
అక్క, ఏందక్క ఇది, ఏందక్క ఇది?
ఆ, తాగినప్పుడు లేదా?
ఏంది సిగరెట్
ఎందుకు కొడుతున్నావు? నేను తాగితే ఏమైంది?
ఎందుకు కొడుతున్నావు,
తాగుతున్నా
ఏమైంది?
ఎందుకు కొడుతున్నావు?
లావార్సిదానా బేకారదానా
తాగొద్దా? తాగొద్దా? నువ్వే తాగుతావా?
ఓ ఎన్ని మాటలు అంటుండు చూడక్క.
నువ్వే ఊగుతావా? నువ్వే
వాటర్ బాటిల్ అయింది లైఫ్, తన్ని తరిమింది వైఫ్.
మాట్లాడనా?
వేసి గుంజి కొడతా,
మాట్లాడ, ఆన్సర్లు లేవు,
ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అన్నప్పుడు ఈక్వల్, అర్థమైందా?
అర్థమైందా?
ఆన్సర్లు లేవు, లే మాట్లాడలేకపోతుండు, వెళ్ళిపోతుండు.
ఎట్లా కొట్టేస్తున్నా నా మొత్తము.
అగో తాగక ఇంకో బీర్లేలే
అరే పిల్లలకి సిగ్గు శరం అట్లా అంటే మన కొంచెమైనా ఉందా?
ఏ అరే భయ్,
ఆ పేపర్ పేపర్ రా అంతా మాకు తెలియదా?
అరే మా అరే భయ్ తుమ్
అంట.
ఏం మారదే?
అరే అన్న కాదన్నా
పేపరే తాగుతాం మేము.
అరే నువ్వు అంటీరా
అరే ఏంది? అరే
ఊప ఊ పక్క ముఖం మీద ఊ పక్క ఎన్ని
అరే ఏంది చేస్తున్నా? అత్తే
ఏమైతే? నువ్వు తాగేటప్పుడు లేదు, నేను తాగేటప్పుడు ఉందా?
అది నువ్వు
ఏం తాగినప్పుడు
నేను తాగినప్పుడు
తాగలే అన్నా.
ఏంది?
నా ఇష్టం, నా ఇష్టం.
ఆటోలు
ఏంది?
ఈ రోజు నుంచి నా లైఫ్ నాది, నా ఇష్టం.
తాగుతారా?
ఏం లైఫ్? అరే బాబు ఇగో నీకు ఏమైనా ఉంటే నాతో చేయాల అట్లా చేసిన. అరే అది
ఆమెను ముందేసుకొని తాగుతున్నా, ఆమెను
ఏ
అది ఏంది?
ముందేసుకొని తాగుతుండు.
మా ఇష్టం.
చెప్పు,
నువ్వు తీసుకొని కొడతా ఇప్పుడు.
ఆయన ఆయన అయినప్పుడు కూడా అట్లనే కొట్టాలా?
నువ్వు తాగినప్పుడు కొట్టినావా? నువ్వు కొట్టినావా?
అది అమ్మా సిగరెటే కాదు అది, పేపర్ ఉన్న లోపల ఖరాబ్ అయితే పేపర్ అది పేపర్.
ఈరోజు కూడా కొట్టినా
ఏమైనా కానీ నీకెందుకు?
నువ్వు చెప్పినప్పుడు విన్నాడా అక్క?
నేను చస్తున్నావు, నీకెందుకు?
నువ్వు చెప్పినప్పుడు విన్నాడా? నువ్వు చెప్పినప్పుడు విన్నాడా?
నీకెందుకు? ఎన్నట్లేదు ఈరోజు పొంగుకొని వస్తుంది ప్రేమ.
అరే ఏంద్రా మీరు ఏం నేర్పిస్తారు?
అన్న అక్క చెప్పినప్పుడు నువ్వు విన్నావా? తాగద్దంటే విన్నావా?
ఇట్లేడు
అరే నాకు మొత్తం
మందాగద్దంటే విన్నావా?
ఈ రోజు నుంచి నేను కూడా
తెలిసిపోయిందిరా.
ఇన్లే ఇన్లే.
అరే నీకు చేత అయితే లేదు, మీకు నా మీద చేయనీకి చేత అయితే
అర్థమైందా?
ఎట్లా చేసేదన్నా?
లేదు, అంతే.
సరే లైట్ తీసుకో.
మాకు కావాల్సింది నొప్పి.
నీకే నొప్పి వస్తుందా లేదా?
నొప్పి వస్తుందా లేదా? నొప్పి వస్తుందా లేదా?
నొప్పి వస్తుందా?
మాకు కావాల్సింది నొప్పి. ఆగు! ఏమైతలేదు.
ఏమైందిరా?
ముఖం చూడు, ముఖం చూడు.
ఏమైందిరా?
పోనీరా బాబు, పోనీరా.
అన్న వీటితో
సరే ఏంద్రా
పోలన్నా నువ్వు మొన్న.
చేయనికి చేత
ఏంద్రా
చేతులు లేకుండా మాట్లాడు, కొట్టకుండా
అన్న ఒక్క నిమిషం అన్న,
చెప్పురా మళ్ళా, చెప్పు
మాట్లాడు.
వీటితో చేయనికి చేత, అరే వీటితో చేయనికి చేత కాక ఈమె మీద చెప్పి నీ మీద చేస్తుర్రు.
మళ్ళా ఏం చేస్తున్నావు అంతే అంతే,
మీకు అర్థమవుతుందా?
ఏం చేస్తుంది?
దాని తప్ప ఏం లేదు. అవి ఇవి చేసుకుంటానే చేయాలా, అవి
సరే సరే ఓ
ఏమన్నా ఉంటే అన్న మీద చేయండి.
ఇవి చేసుకుంటానే చేయాలా.
నువ్వు సిగరెట్ పేరు
అన్నకెందుకు నొప్పి వస్తుంది మరి?
ఆప్కు క్యా
ఓ
అరే మంచి.
నాకు పట్టుకరమ్మన్
ఇప్పుడు నువ్వు ఆడ ఇట్లా అడుగులో ఆడ ఇట్లా ఇంట్లో వస్తావా అప్పుడు చెప్తాను.
అరే అక్క ఇల్లే నీదక్క, నువ్వు మర్చిపోతున్నావు.
అవునా? అరే అరే I'm there for you.
నువ్వే బాస్ అక్క ఇంటికి, ఇంటికి బాస్ నువ్వే అక్క.
నేనున్నా. ఏంది లేకపోతే అదే కట్టెలు.
అగో అక్క ఈ కట్టల గిట్టలకు భయపడదు.
అదే చేతులు మాటలు వస్తలే, మాట్లాడనీకి
ఆడోన్వా ఆడోన్వా
మాటలు వస్తలేవు,
వస్తలే,
ఆడోన్వా
మాటలు వస్తలేవు,
కట్టలు పట్టుకొని వస్తుండు.
ఆడోన్వా
మాట్లాడి
మాటలు వస్తా అక్క నేను ఉన్నా అక్క నీకు.
ఆడోన్వా ఆడోన్వా ఓ మాట్లాడు,
ఏంది జరుగు.
మాట్లాడలేవా? మాట్లాడలేవా అన్నా?
మాట్లాడలేవా?
మాట్లాడవా?
సరే మాట్లాడు, సరే
అయితలేదా?
మాట్లాడు.
ఒక్కరు మాట్లాడు,
కుక్కలారా,
కుక్కలారా కుక్కనే చేసేసారు కుక్కని
ఒక్కడు మాట్లాడు.
చేసేసారు,
అరే
చేసేసారు కదా,
చేసేసారు.
అన్న మీద చేశారు,
చేసేసారు
నిన్ను కూడా అన్నారు,
అక్కడ అక్క మీద చేస్తారు.
చేసేసారు చేసేసారు
అవు అవు
నిన్ను కూడా అన్నారు.
కుక్కని.
ఎవడి కాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు.
నువ్వు ఊరు నువ్వు నువ్వేం కుక్కవి?
అంటున్నావు నువ్వు పెద్ద కుక్కవు, అర్థమైందా? ఈ రోజు నన్ను టార్చర్ చేస్తావు.
టార్చర్
ఒక ఆడపిల్ల సీసా
అయిపోయింది అయిపోయింది.
నువ్వు తాగితే
తాగుడేంది అక్క?
ఏ ఏంది ఈయనదేంది మధ్యలో?
ఎట్లా బాధపడ్డా అర్థమైందా?
ఏయ్ జరగా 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 మధ్యలో.
ఏమైంది ఏమైంది ఏమైంది
ఏంద్రా
ఏందన్నా ఎందుకు పోతున్నావు?
ఏమైంది ఏమైంది?
ఏమైందన్నా? మ్యాన్ ఏదన్నా ఇది మాట్లాడి.
ఏయ్
ఏయ్ జరుగును
పడే అక్క, ఆ పిల్లని చేస్తే తప్పంటే ఒక ఆడపిల్ల తాగుతారా?
తప్పులేదు పెళ్ళం చేస్తుంది. మొగోడు
అది అక్కడ.
అరే
ఏ జరుగు.
చేస్తే తప్పులేదు.
తీసే అక్క,
కొడుతుర్రా కొడుతుర్రా బాబు.
ఆడపిల్లని కొడుతుండ ఆడోడు.
నూరా ఆడోన్వి నూరా. ఏ నవ్వకు, సీరియస్ సీరియస్ నవ్వకు.
అక్క తీసిడు తీసిడు ఇడువాక
జరుగు జరుగు.
కట్టప్ప
పిచ్చిదాను.
చూడు.
అర్థమైందా?
కట్టపని పట్టుకుంటా నేను.
సుత్తి పలగొట్టేసా
ఓయ్ పలగొట్టక.
అరే ఎందుకక్క ఆడలు తాగుడేంది?
ఏ జరగా.
అరే అక్క అక్క
సిగ్గు లేని పనులు చేస్తున్నావు.
సిగ్గులే.
ఏమైంది కొంచెమైనా సిగ్గు ఉందా?
నువ్వు తాగిన రోజు నేను కూడా అట్లనే బాధపడ్డా,
ఏం తాగాలా?
అది
ఓడి తాగుతురే, ఓడి తాగుతురు, ఓడి తాగుతురు,
అర్థమైందా? ఏ చె తాగి మొత్తం
ఒక ఆడపిల్ల బాధ
ఓడి తాగుతురు, ఓడి
తాగి
తెలుసుకోలేకపోతున్నా ఏమన్నా?
తాగుతురు.
అన్న మీ చేసి
నూరా
ఇట్లా ఇట్లా డాన్స్ చేసినప్పుడు లేదా తాగి?
కాక అక్క మీ చేస్తుంది.
ఏంది ఏంది?
అది
ఆ పబ్బులలో ఇట్లా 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 డాన్స్ చేసినప్పుడు
మాట పబ్లిలో
ఇట్లా ఇట్లా
లేదా?
ఇట్లా ఇట్లా కాదు,
ఓ
ఆ
మంచిగానే ఆడతా.
అక్క, ఓ అక్క, నీకు ఇంత అర్థం కాకొచ్చింది
నీళ్ళకైతే కాదుగా, నాకైనా
నాడు మనం పబ్బుకు పోదాం.
ఈ రోజు నుంచి నేను కూడా ఆడుతుంది ఆడుతా తాగుకుంటా.
అది అదే
ఏం చేస్తా చేస్తా, ఏం చేస్తా చూస్తా.
ఏంది చెయ్యాలా?
పళ్ళు
నువ్వు అనుకుంటున్నావు వాళ్ళ పక్క వాళ్ళ పక్కన పెట్టుకొని నువ్వేమో ఎదుగుతున్నావు.
కొట్టు గుండు గుండు వాళ్ళు కొట్టు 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 కొట్టు.
అక్క, నీకు అర్థమైతలేదు.
అరే నవ్వకు.
అన్నతో చేత కాక వీళ్ళ మీద చేస్తుర్రు, నీకు అర్థమైతలే.
అక్క నీకు రైట్స్ ఉన్నాయి అక్క, నీకు ప్రతి రైట్ ఉంది.
నీ నువ్వు అర్థం చేసుకో, తర్వాత ఏమైతుందో నీకు.
ఆయన ఆయన లైఫ్ అంతా ఎంజాయ్ చేసారు.
సరే మాట్లాడదాం. అరే
రేపు రేపు పబ్కి పోతామా?
రేపు రాత్రి పప్పుకుంటాం మనం.
మాట్లాడదాం మాట్లాడదాం. నో మాట్లాడి ఓకే
సరే మాట్లాడదాం మాట్లాడదాం.
రేపు పబ్బులో కలుద్దాం బేబీ.
అయిపోయింది అయిపోయింది.
అదే అదే మెంటల్ వార్నింగ్ అసలు.
ఏమేం చెప్పాలా?
వద్దు,
ఏం చేస్తున్నాను
ఏంది
మాట్లాడలేకపోతుండ్రా. రే మ్యాన్ స్టార్ట్ అయిందిరా, మాట్లాడలేకపోతుండు.
అదే ఇగో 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 నీదే ఇజ్జత్ పోతుంది, నీదే ఇగో పరువు పోతుంది.
అంటే ఏదైనా ఉంటే అన్న మీద చేయాలి భయ్.
పరువు ఎవరిది పోదన్నా?
నీకు కొంచెం సిగ్గు శరం.
నీ వల్లనే అలవాటైంది.
నువ్వు వాళ్ళ మాటలు.
నాదెందుకు పోతుంది ఇప్పుడు?
అరే నువ్వు నా భార్యవా ఏందే, నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు ఏందే బేకార్దానా?
మొగోడు కలిసినప్పుడు ఇగో ఇను
తమ్ముళ్ళమన్నా తమ్ముళ్ళము. నిజం తెలుసుకుంది ఈరోజు.
అరే
ఈరోజు
తమ్ముళ్ళు తమ్ముళ్ళు అని చెప్పి
అయిపోయింది అయిపోయింది అన్న అన్న
ఎటు ఇగో ఇది ఎటు ఉంటే అటు అది చూసి ఆమె కూడా అంతే,
లేదు.
నేను అయిపోయింది. అరే
పైసాకే అందరు.
అవును.
అవునా
పైసా అన్నాడక్క,
నేను పైసా నేను పైసా
పైసా అంట పైసా.
పైసాకే
పైసా అన్నాడు.
వద్దు. నేను ఎట్లా బాధ పెట్టాలా, దీన్ని ఎట్లా బాధ
ఎప్పటి నుంచో అది మనసులో.
ఇది ఇది
పెట్టాలా అనుకుంటాడు.
ఆ,
ఈ రోజు నుంచి నేను పెడతా బాధ అంటే
ఏం
ఫస్ట్ ఏమో
ఏందో చూపిస్తా, పెయిన్ అంటే ఏందో
బాధరా?
అది అది మనం ఓపెన్ చేసాం
మనము సపరేట్ గా ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకుందాం.
చేసుకుందాం,
అక్క.
ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసుకొని నీకు మంచి హీరోని దోలాడతా.
రీల్స్ చేద్దాం.
అక్క ప్రతి వీకెండ్లో మనకి పబ్లో ఒక టేబుల్ ప్రతి వీకెండ్లో ఉంటుంది
అన్న రెచ్చగొడుతున్నాడు, నీ మీద చేయనికి చేత కాక
మంచి మంచి హీరో ఎట్లుండాలంటే ఇమ్రాన్ కాదు కదా, ఇమ్రాన్ ఖాన్ కూడా వానికి రావద్దు.
బర్ర అంతే. అక్క ఇన్ని రోజులు నిన్ను కట్టేసి నాకు ఇట్లా చేతులు
మెంటల్ ఆడోడు చెవులు మూసుకుంటు
అవును,
అయితలేదు, మాటలు మాటలు
నూరా ఆడండి వాడుకో.
నన్ను మధ్యలో పెట్టిండు.
వినలేకపోతుండు.
ఈడంతా ఈడంతా లోకము బుమ్ బుమ్.
బుమ్ బుమ్ అంటే బుమ్ అంటే పోరీలు పడతాయంట.
రేపటి నుంచి టెన్ అవర్ మీద తిరుగుతారా, అర్థమైందా?
టెన్ అవర్ కాదక్క, ఇంకా పెద్ద బండి తీసుకొద్దాము. ఆ చీప్ టెన్ అవర్ ఎందుకు
బుమ్ బుమ్ అనుకుంటా సోకులు పడతాడు, నేను పడొద్దు.
తన్ని తరిమింది సొంత వైఫ్.
అక్క? నువ్వు చెప్తే తినకుండా బీర్లు తాగి సిగరెట్లు తాగి హెల్త్ అంతా ఖరాబ్ చేసుకుంటే
అయ్యో నేను ఎందుకు ఎందుకు ఆపుతా తెలుసా?
లోపల లోపల పాటలన్నీ ఖరావు.
ఎందుకు ఆపుతా? ఇగో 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 విశ్వరూపం ఇట్లా బయట వస్తాయి. మావి రావుగా,
సరే అను, సరే అను,
సరే
మావి రావుగా బయట,
సరే అను, సరే
ఎన్నిసార్లు చేసిండక్క తాగి తాగి ఎంత
మావి రావుగా బయట.
సరే అను.
టార్చర్ చూపించిండక్క నీకు.
నువ్వేమని అనుకో, అర్థమైందా? నువ్వు చేసింది తప్పు కానప్పుడు నేను చేసింది తప్ప? చెప్పు
అవు
పాయింట్స్ మాట్లాడుతూ
అరే మీరు నాతోనే అది చేస్తురేదమ్మా.
చెప్పు.
నువ్వు నువ్వు ఏంది బేకారుదానా?
అరే ఏమైంది ఏమైంది మండుతుందా?
అయితలేదు అయితలేదు అయితలే, మాటలు అసలు
నీకు అరే మీకు చేత కాక అక్క మీద చేపిస్తున్నా.
పోయి స్టఫ్ రేపు
ఏమైనా ఉంటే అన్న మీద చేయాలరా.
చేత
నువ్వు పెద్ద చెమ్మచ్చ
అవు అన్న మీద చేయాలి, ఏమైనా ఉంటే.
మీకు
కావో.
అవు అవు
మీకు చేత
అరే రెండే దెబ్బలు రా, కింద పడిపోతుంది.
ఎందుకు కొడతారు?
వచ్చి
ఎందుకు కొడతారు?
ఎందుకు కొడతావు?
ఎందుకు కొడతారు?
మాట్లాడలేకరా?
మాట్లాడలేరు.
మాట్లాడలేవా?
ఆడదాని మీద ఆడదాని మీద
ఆడోళ్ళ మీదే
మొగలు కదా.
చేసేసే మొగోడు అసలు మొగోడే కాదు, అర్థమైందా?
అది ఆడోళ్ళ మీద చెయ్యి అయ్యేది అసలు.
మీ సావు మీరు సావండి రా.
ఏమన్నా వేసుకోరు అంటాడు, ఏమన్నా వేసుకోరు అంటాడు అని ఏం చేయలేడు ఆడోళ్ళ మీద. ఇది ఇంకా మా ఇష్టము, మా ఇష్టం అన్నా,
నా ఇంకా ఎందుకు వచ్చు? పో పో.
ఆడోనువా భయపడిపోతున్నా?
ఆడోనివే, ఆడోనే ఉప్పల్ వాళ్ళు.
అర్థమైంది అర్థమైంది.
పో చేసిరా ఏంది నా దగ్గరికి
ఏంది
మా ఇష్టం అన్నా.
ఎందుకు? పోర్రి తాగోర్రి,
మేము మేము మా ప్లేస్లోకి నువ్వు వచ్చినావు అన్నా.
ఆడోడా ఆడోడా
మేము మేము వాకింగ్ చేసుకుంటే వచ్చినాం.
అవు ఓ
పోర్రి నా
ఆడోడా ఆడోడా ఆడోడు ఆడోడు.
కొడుతుండు, కొట్టు. ఇన్ని రోజులు అక్కకి ఎవరు లేరు, ఇప్పుడు మేము వచ్చిన
చేత కాక
మేము వచ్చినాం అక్కకి, మేము వచ్చినాం ఇన్ని రోజులు.
ఇది ये क्या है? मारने को। अरे मैं तेरे वास्ते उतना लड़ू, तू बात करना, మాట్లాడు. ये क्या है?
పోర్రా బాయ్, నా ఇంకా ఎందుకు వచ్చారు?
ఏమేం?
పోర్రి
అరే నేను పోయేదాకా నువ్వు వస్తున్నావునా?
ఎవరు పోతుర్రా బాయ్?
తమ్ముళ్ళ మీద చేసేసినావు అనుకో
దెబ్బ దెబ్బ ఇట్లా తాకింది.
కావాల్సిన చోడుతుంది.
చేతులు కొట్టేస్తా.
ఆ బెల్ట్ ఇప్పుతారు, ఇప్పురా
ఇప్పా ప్యాంట్
స్టైలా?
ఇప్పురా. ఆ బెల్ట్ బెల్ట్
ఏంది నువ్వు అప్పుడు ఏంది అప్పటికే కానిచోటు రెచ్చగొడుతుర్రు.
అరే కొడుతుండ్రా బాబా. చూసినావా మనుషులని బెల్టులతో కొట్టి.
చూడు రెండు నిమిషాల్లో ఉరుకుతున్నావు, వాని గురించి వీడియో చేస్తున్నావు. బేకార్ గాడి గురించి, బేకార్ వాడు,
అరే రారా బాబు, ఇచ్చేదంతా పోతుంది.
బరాబర్ కొట్టు.
అన్నానికి టాయిలెట్ వచ్చి పోయినా నా పక్కకి.
బేకార్.
జర మాకు ఆశ్రమం వచ్చింది, ప్రకృతి పిలిచింది, మమ్మల్ని పోయినాం.
ఆ ఆవు
మనుషులు ఇట్లుంటారా?
ఎట్లుండాల?
ఎట్లా
ఎవరికైనా మొగోని సపోర్ట్ ఇస్తారు కానీ వాళ్ళకి వాళ్ళకి ఇస్తారా?
అక్కకి కూడా ఆడోళ్ళకి కూడా ఒకటి సపోర్ట్ లేకుండా పోయింది.
ఏంది ఏగో కొంచెం మర్యాద ఉంటది.
రోజులు మస్తు సపోర్ట్ ఇచ్చిన, ఇన్ని రోజులు మస్తు సపోర్ట్ ఇచ్చిన, మస్తు ముంచినావు నన్ను.
ఏంది నువ్వు ఏంది ఏం సపోర్ట్ ఏంది ఏంది?
ఓ కొట్టు కొట్టు అక్క, కొట్టు కొట్టు.
నన్ను ఎందుకు కొడుతున్నారు? నన్ను ఎందుకు కొడుతున్నారు నువ్వు?
పోయింది.
చూడరా గాలిపోయి ఒక సెకండ్లో సేక్ అయిపోయింది రా, సేక్ అయిపోయింది రా.
సెంటిమెంట్ ఎమోషనల్ ఇచ్చినావు, కాళ్ళ మీద కొట్టింది అంటుంది దొంగ నాకు.
అన్నా అన్నా
సీసా సీసా తాకింది చూడు.
చూడు ఏమైంది. ఆగు ఆగు, సీసేది సీసేది
ఏంది సీసా? ఏంది సీసా? ఏంది సీసా?
అరే తాకిందిరా తాకిందిరా.
సీసేది సీసేది
మాకు మస్తు ఉన్నాయి వాళ్ళన్నీ కొట్టినాయి, అర్థమైనా?
కొట్టినాయి మస్తు.
కనిపి కనిపించిన
చూపించుకుంటుర్రు.
ఇంకా గాజులు ఉన్నాయి ఇప్పుడు కూడా
దెబ్బలు.
గా
చూడు, నీ గురించి ఆలోచిస్తున్నా.
అబ్బో అవునా?
అరా ఏం కాదు, ఆలోచించడు.
నడు
ఓ ఇదేంది?
స్వాతంత్రం అక్క, కానీ అక్క నువ్వు కానీ పో అక్క, పో అక్క, నువ్వు దుంకే అక్క. ఈరోజు చూసినట్టయితే నడక
నడక నడు, చచ్చిపోదాము. నడు, చచ్చిపోం, నడవక.
అక్క, నడక, నీతో కూడా మేము కొడతాం.
నువ్వుకే
అరే రారా, ఉరుకుతున్నావేంద్రా?
అదే అనుకున్నా చైన్ తీసుకొని పోతా అంటుంది.
చైన్ తీసుకున్నవాడు కాదు,
నాకు తెలిసే నువ్వు అన్ని పైసా
చైన్ తీసుకో అందుకే నా మెడలో వేసుకొని
నిజా
తీసుకోయినాకనే పోతావు నాకు తెలుసు.
తిరుగుతున్నా.
అక్క, నిజాలు చెప్తున్నా.
నిజాలు చెప్తున్నా.
కాదు అంటే కాదు కాదు
పొట్టేల్ని గన్న తల్లి
అక్క కాదక్క. రాయేసిండు రాయేసిండు నీ మీద.
ముందే చెప్పిన
ఎట్టిదారా వాళ్ళ మాటలు విని చేస్తున్నావు.
లేదక్క అక్క,
చెప్పిన వాళ్ళు ముందే ప్లేట్.
ఆడు వీళ్ళు అంతా పెద్ద పాములు.
లేదక్క, కాదక్క, లేదక్క, అన్ని అబద్ధాలే అక్క.
ఎట్లా అన్నాడు ఎట్లా అన్నాడు ఎట్లా అన్నాడు? వాళ్ళు ఏమన్నారు విన్నావా? ప్లేట్ మారుస్తారని చెప్పినా, ఇగో ప్లేట్ మారుస్తారని చెప్పిన వాళ్ళు.
ఇంకో
పో పో ఇంకా పో.
పోతా
ఏం కాదు, పోతుంది వరకు.
అరే
ఆగక్క అక్క, నువ్వు బ్రతికుంటేనే ఆట ఆడిపిస్తావు, బతుకుండాల. నువ్వు పట్టుకో అక్క, ఏం కాదక్క, రాక నువ్వు నువ్వు
దుంకు
ఎందుకు
రాక.
దుంకో, నేను రెండు నిమిషాల్లో దుంకేస్తా. దుంకా
అదన్నా ప్రేమ. ఏ సుజాతల దగ్గర దొరకదు.
వద్దు బేబీ,
ఓ చూసిన వద్దు బేబీ అన్నది, ఏ సుజాత దగ్గర దొరకని ప్రేమ ఇది.
సుజాత పోతలేదు చూడు, మొగడు చచ్చిపోతున్నా అంటే సుజాత పోతలేదు.
ఆయనకి
నాకు
ప్రేమ కోసం కాదు,
ఏదన్నా
నేను
ఆమె కోసం అని తెలుసు.
ప్రేమ కోసం కాదు.
నేనంటే నీకు ఇష్టమా?
ఈ ప్రేమ కోసం కాదు, ఆ దొంగ ప్రేమ కోసం అనా.
నువ్వు అంటే ఇష్టమా? నువ్వు అంటే ఇష్టమా?
అసేమా
నా ఇష్టం కాదు, నాలో ఉన్న అదేంది
అవయవాలు అవయవాలు
అవి కూడా పనిచేస్తలేవు.
చూసినావు అక్క? అక్క ఇది నిన్ను బద్నాం చేయనీకి అక్క ఇదంతా.
అవునా? పని చేస్తలే అయితే ఈయన
బదలాం చేయని
చూసినా అక్క?
పనికి రానోడు,
గిచ్చేస్తుంది గిచ్చేస్తుంది.
ఈయనకంటే ఏం పని చేస్తలేవంట, ఈయన పనికి రానోడు ఎవరు రాకూడదు.
అక్క అన్న రోగం వచ్చినప్పుడు ఆగక్క అక్క, అన్న రోగ రోగ అన్న రోగం వచ్చినప్పుడు ఎవరు వచ్చిర్రు అక్క?
నన్ను అంటుండు, నన్ను అంటుండు.
నువ్వు నువ్వు ఎవ్వరు రాలే, ఎవ్వరు రాలే.
ఎవడు వచ్చింది? ఎవరితో వచ్చింది? వీళ్ళు స్టోరీలు పెడతాడు, లైకులు కొడతాడు లేడీలకి. వచ్చినాయా?
ఎవరు వచ్చిర్రు? ఎవరు వచ్చిర్రు? ఏ సుజాత రాలే, ఏ పబ్లలో తిరిగినామే రాలే, ఎవరు వచ్చిర్రు?
వచ్చినాయా లేడీలు? ఊగిన డాన్సులు.
అబ్బా అక్క నీ గురించి మాట్లాడుతున్నా, కొడుతుండక్క. అరే ఇటు రారా అక్క, నోట్లే సురికిపోతున్నావు అరే. ఆగ ఆగక్క ఆగక్క ఆగక్క
ఏంది నేనెందుకు చూసుకో?
మొగోడు నువ్వు బాయ్ అయితే ఆడదాని మీద చేతి ఇప్పుడే
మోగన్ రా మోగన్. నువ్వు బాయ్ అయితే నేను నేను కాదు, నేను ఉప్పల్ బాలుని.
నువ్వా
అర్థమైందా? నేను కొట్టచ్చు. అర్థమైందా?
అక్క రారా.
ఉప్పల్ బాలు
అర్థమైందా?
అనేమో చెప్తుండ్రు చూసి.
సిగరెట్
సిగరెట్ పప్పనైపోయే సిగరెట్ అడగక్క అను.
పిల్లల
పప్పనైపోయే సిగరెట్. అది ఇప్పుడు మాట్లాడానా?
ధర మమ్మీకి వేయబోలో.
ఇప్పుడు మాట్లాడానా?
ఏ
ఏయ్
ఇదరా ఇదరా ఒక్క ఏక్ మినిట్ ఇదరా బేట, ఏక్ మినిట్ ఇదరా, ఏక్ మినిట్.
నై నై
మమ్మీ ఉన్నా పప్ప అన్నా
కోనో మా అమ్మే अच्छे ना छोटे बच्चे को.
చల్లవాడు.
ఆడ వదిలే, ఆడ వదిలే.
ఓ పెద్ద బుమ్ బుమ్
ఇప్పుడే ఇప్పుడే చెప్తాడు, ఇప్పుడే
हाँ
అన్నప్పుడు కొడుకులు గుర్తురాడు, బుమ్ బుమ్ అన్నప్పుడు
చెప్తాడు. ఆగు, ఎదురా ఎదురా ఎదురా, ఇప్పుడే
ఇర్ఫాన్
ఇవన్నీ తిరిగినప్పుడు కథలు పడ్డప్పుడు కొడుకులు గుర్తురాడు, పెళ్ళం గుర్తురాదు అని
ఆగు, ఇప్పుడే తెలిసిపోతా. ఎదురా
ఆకేమో చెప్తుండు చెవులా.
ఇప్పుడు అంట నాటకాలు.
ఎక్కడో ఆగు, నువ్వు ఆడ నుంచో.
ఇద్దరు కాడు మమ్మీ కంచు మమ్మీ కంచు
అనే చెవులో చెప్తు, నువ్వెట్లా చెప్తావు?
ఏం చెప్పకండి, అరే వదిలేరు.
నువ్వేంది చెప్తున్నావు?
మమ్మీ కంచు
ఏ ఇర్ఫాన్
నువ్వేం చెప్తున్నావు?
అరిచేది చెప్తుంది.
జరగాలి, జరిగిపోవాలా.
ఆగా జరిగిపో.
ఆ దగ్గర
ఇర్ఫాన్ మమ్మీ అవునా పప్ప అవునా?
ఇద్దరు అక్క ఇటు రాక ఇటు రాక అక్క ఇటు రాక
ఆగు ఆగు ఆగు.
ఆయన చూడండి సైకిల్ భయపట్టిస్తాడు.
మమ్మీ అవునా పప్ప అవునా?
ఇటు.
మమ్మీ అనా పప్ప అనా?
తీసుకనే అవునా? ఆజావ్.
ఇర్ఫాన్
Three three chances three chances three chances three chances. ఇదరా ఇర్ఫాన్, ఇదరా. ఇప్పుడే కట్టపోయి ఆగక్క, నువ్వు అట్లకి రా, నువ్వే అట్లి రాక, నువ్వు అట్లి రా. ఇర్ఫాన్ ఆప్ కోనా ఇర్ఫాన్, ఇట్రా అక్క, అక్క ఇట్రా, అక్క ఇట్రా, అక్క ఇట్రా అక్క, ఈడు ఉండక్క.
ఆగా పో అటు ఇర్ఫాన్ ఇర్ఫాన్ ఆజు.
ఇర్ఫాన్ ఇది ఫైనల్, ఇది ఫైనల్, ये फाइनल, ये फाइनल ये फाइनल है,
అరే అరే
ये फाइनल है। आओ
ఆవ్ ఆవ్ ఇర్ఫాన్.
ఇర్ఫాన్, గెలుపు ఇంపార్టెంట్, ఏడికి పోయినా మాకు గెలుపు ఇంపార్టెంట్.
ఏ ఏ ఓడిపోయారా పోరి.
ఏడిపోయి అయిపోయింది రా, రే అయిపోయింది రాగో,
ఏందిరా ఇట్లా అవుతుంది తయారైతే నేను ఇరిటేట్ చేస్తుంది మనిషిని.
గెలిచినాం అక్క. చూసినా నిజాలన్నీ ఎట్లా వచ్చినా బయటికి. ఈరోజు ఇర్ఫాన్ కూడా నీకు సాధించింది అక్క.